ఏం పేరు నీ పేరు?
ముఖ్య లక్పతి.
లక్పతి. ఏమైనా భూమి ఉందానే?
భూమి ఉన్నది.
ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక రైతుల పరిస్థితి?
ఈ కాంగ్రెస్ ముచ్చట దగ్గర.
ఎందుకు?
రేవంత్ రెడ్డి మా కేసీఆర్ మంచోడు.
ఎందుకు రేవంత్ రెడ్డి ఎందుకు మంచోడు కాదు?
ఏది రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఈ మన పంట నష్టం పైసలు లేవు.
రైతు బంధు ఆయన 15,000 ఇస్తా అన్నాడు కాదు?
అది లేదంటే ఏ ఎక్కడిది లంగా లంగా.
ఏ ఊకో.
ఏ లంగా ఆయన.
రుణమాఫీ ఆయన అందరు చేసినట్టు నువ్వు చేయలేదంటావు.
చేయాలంటే లంగా ఆయన.
ఆ?
లంగా, దోబర్ లంగా.
ఎందుకు అట్లా అంటాను?
ఎందుకంటే చేయక మా కోపం వస్తుంది.
ఎందుకు కోపం వస్తుందా? పత్తికి రేట్ ఎట్టున్నదా?
ఏం పత్తి ఆడపోతే 6-7 వేలే.
6-7 వేలు. గతంలో ఎట్లుండే?
అప్పుడు 7, 8 ఉండే మన ఆయన ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు.
ఓకే. మరి నీళ్ళు వస్తున్నాయా మీకు?
ఆడతోనే కాలు ఎండిపోయింది.
ఆ?